విశ్వాసమును బట్టి 4వ అధ్యాయం చివరి మాట, విశ్వాసమును బట్టి అతడు కయీను కంటేను. ఆ తర్వాత చదవమా, అతడు
ఆ విశ్వాసమును బట్టి
అతడు మృతి పొందిన చదవం 4వ అధ్యాయం చివరి మాట. అతడు మృతి పొందియు ఆ విశ్వాసము ద్వారా ఏమని?
అతడు మృతి పొందియు ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు.
మృతి పొంది కూడా విశ్వాసం ఉంచుకుని ఆయన మాట్లాడుతున్నాడు. మృతి పొందిన తర్వాత కూడా పేరున్నారు. ఆ మిగిలిన వాళ్ళ సాక్ష్యం అని మనకు సాక్ష్యం. మొదటిది కంటిన్యూ ఒక 5 6 4 5 2 ఉంటాయి, అవి చెప్తాను. అందులో ఎవరు మొట్టమొదటి వారు? హేబెలు. ఏమన్నాడు? ఏమని బిరుదు వచ్చింది ఆయనకి? నీతిమంతుడు. రెండు వాక్యం చెప్తాం, 11:5, హెబ్రీ 11:5 అన్నా.
విశ్వాసమును బట్టి
ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుతున్నాడు.
మాట్లాడుచున్నాడు.
ఆ విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడిన అతడు కొనిపోబడక మునుపు దేవునికి
హానోకు మరణము చూడకుండానట్లు కొనుపోబడెను. అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండునని
దేవునికి ఇష్టుడై ఉండెనని
సాక్ష్యం పొందెను.
రెండవ వారు ఎవరు? హానోకు. ఏమని సాక్ష్యం పొందారమ్మా? దేవునికి ఇష్టం. ఈయన నీతిమంతుడు. హేబెలు ఎవరు? నీతిమంతుడు. హానోకు దేవునికి ఇష్టడయ్యాడు. మనం ఇష్టంగా ఉన్నామా? మనం ఎవరమైనా ఇష్టలుగా ఉన్నామా దేవునికి? లేదా ఇష్టం లేకుండా ఉన్నామా? దేవునికి ఇష్టడైనటువంటి హానోకు వలె మనం ఉండాలి. హల్లెలూయా. ఈ ఇష్టుడు ఏ విధంగా అయ్యాడు, ఎక్కడ అయ్యాడు? ఆది కాండంలోకి వెళ్ళి చదువు చూడమ్మా. ఆది కాండము 5వ అధ్యాయం, ఆది కాండం 5వ అధ్యాయం 11 అమ్మా.
హానోకు 65 ఏండ్లు.
అమ్మా, 22.
హానోకు 65 ఏండ్లు బ్రతికి
హానోకు 60 ఎన్నో 22 అమ్మా, 21.
65 ఏండ్లు బ్రతికి 21.
చదువు చదువు హానోకు 65 ఏండ్లు బ్రతికి మెతూషేలును కనెను.
65 ఏండ్లు బ్రతికి మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తరువాత
హానోకు మెతూషేలుని కని తరువాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను.
300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
ఎన్ని సంవత్సరాలు నడిచారమ్మా దేవునితోనే? బైబిల్ గ్రంథంలో దేవునితో నడిచిన వారు హానోకు ఒకడు. First man, the first man is హానోకు. ఎన్ని సంవత్సరాలు నడిచారు? 300 సంవత్సరాలు దేవుడితో నడిచారు. మనం ఇంకా దేవుడితో నడాలంటే సగం జీవితం అయిపోవాలి. మా జీవితం అయితే 35, 75% అయిపోయింది. ఇంకా ఉన్న 25% పట్టుకున్నాం గట్టిగానే, అంతే. మన పిల్లలు మొదటి నుండే పట్టుకోవాలి. మా బాధ అది చిన్నపిల్లలకి. అవి వచ్చి పిల్లలు చప్పట్లు కొట్టి దేవుడితో ఉంటుంటే వాళ్ళు ఉన్ని 100, 150 సంవత్సరాలు, 200, 300 సంవత్సరాలు దేవుడితో అలా నడవలసిందే, అంతే. అది మన కర్తవ్యం. ఇంకా మనలో ఎవరైనా దేవుడితో నడిచిన వారు ఎవరైనా లేకపోయినట్లయితే ఇప్పటికైనా దేవుడితో నడుపుతుంది. హానోకు ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు? ఎన్ని సంవత్సరాలు దేవుడితో నడిచాడు? బైబిల్ గ్రంథంలో ఎక్కువ సంవత్సరాలు జీవించినటువంటి వ్యక్తి ఎన్ని సంవత్సరాలు? 900. లెక్క చూసుకోవాలి పిల్లలు, మీరు అందరూ వినాలి, చెప్పాలి, మన సమాధానం చెప్పాలి. మెతూషెల 900, అది సింపుల్, ఆ లెక్కే సింపుల్. 9 6 9, మధ్యలో 9 ఎట్టుకో 6 ఎట్టుకోవడమే, 960. అది అలాగే అంటే కొంచెం బ్రెయిన్లోకి బాగా ఎక్కాలంటే 9 6 9, 969 సంవత్సరాలు మెతూషెల దేవునితో నడిచాడు. దేవునితో నడిచి పిల్లలు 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 కని ఎక్కడికి వెళ్ళిపోయాడు? దేవుని దగ్గర కొనిపోబడ్డాడు. మరణం లేదు ఆయన. బైబిల్ గ్రంథంలో ముగ్గురే ముగ్గురికి మరణం లేదు, ముగ్గురే ముగ్గురికి. మొదటిది మెతూషెల, రెండవది హానోకు, మొదటిది హానోకు, రెండవది మెతూషెల, మెతూషెల కదా, రెండవది ఏలియా. మొదటిది హానోకు, రెండవది ఏలియా, మూడవది ఆయన వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి సరిపడుతుంది. మూడవది భక్తులైనటువంటి భూమి మీద ఎవరైతే భక్తులు పవిత్రంగా జీవించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొనుక్కోబడతారు. ఇప్పుడు వెళ్ళిన వాళ్ళందరూ, ఏసన్న గారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా వెళ్తున్నారు. అందుకే ఈ అమెరికా ప్రెసిడెంట్ వాడు అడిగితే, ఏమయ్యా నువ్వు ప్రెసిడెంట్గా ఉండొచ్చు అనేసి ఒక భక్తుడిని అడిగితే ఆయన, నాకు అంతకంటే పెద్ద ఉద్యోగం ఉంది, నేను ఇంకా ఆయన కుటుంబం ఎవరి ఆయన పేరు అలాగా ఎవరమ్మా? Billy Graham. Correct. నువ్వు అమెరికా ప్రెసిడెంట్ అవ్వచ్చు, నువ్వు ఊరందరికీ చెప్తుంటా అమెరికా ప్రెసిడెంట్ అవ్వు, నువ్వు అవుతావు నువ్వు అవుతావు నువ్వు అవుతావు అంటే మీరే అయిపోయింది. ఎందుకంటే పెద్ద ఉద్యోగం నాకు ఉంది, దేవుని సేవ, అంతకంటే దిగజారిపోవంటాను నాకు ప్రెసిడెంట్ పదవి, నేను ఇంక దిగనేను. మరి మమ్మల్ని ఇప్పుడు ఎక్కడో వచ్చే ప్రెసిడెంట్ వచ్చి అయిపోయారు అంతా అవుతావా? వారు మన దగ్గరికి వచ్చి మన దగ్గర మాట్లాడారు, మనం చెప్పి మాట్లాడింటారు. కాబట్టి ఆయన అంటాడు, ఇది ఎవరు దేవునికి ఇష్టడై ఉన్నాడు. ఎవరు? అవును, మొదటి వ్యక్తి హేబెలు. మొదటి వ్యక్తి ఏమన్నాడు? నీతిమంతుడు. రెండో వ్యక్తి ఎవరు? హానోకు. హానోకు ఏమన్నాడు? దేవునికి ఇష్టుడు. హానోకు దేవునికి ఇష్టుడు కదమ్మా. మళ్ళీ అదే 11వ అధ్యాయం చూద్దాం ఒకసారి. హెబ్రీ 11:7 7 వచనం
విశ్వాసమును బట్టి
అమ్మా చదువు. విశ్వాసమును బట్టి,
నోవాహు
విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి
అది వరకు చూడని సంగతులను దేవుని చేత హెచ్చరింపబడి
దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన వింటి వారిని రక్షణ కొరకు ఒక యాడని సిద్ధపరిచెను.
భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసి, అందువలన అతడు లోకము మీద
అందువలన అతడు లోకము మీద లేరాస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు.
నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడు. నీతికి వారసుడు.
మూడో ఎవరమ్మా? నోవహు. ఏమనిపించాడు? నోవహుకి ఏం బిరుదు వచ్చింది? నీతికి వారసుడు. ఇతను నీతికి వారసుడు, అతను నీతిమంతుడు. రెండోవాడు దేవుడికి ఇష్టుడు, మూడోవాడు వారసుడు.
నీతికి వారసుడు.
వారసత్వం వచ్చిందంటే నీతికి. మూడో వ్యక్తికి నీతికి వారసత్వం వచ్చింది. చాలా గొప్ప మాటలండి ఇవన్నీ. చనిపోయినా సరే వాళ్ళకి ఏంటి ఆ పేర్లు? అతను నీతిమంతుడట, అతను దేవుడికి ఇష్టడట, అతను నీతికి వారసుడట. పేటెంట్ హక్కు అలాగే చెందిందంటే అది ఎవరైతే నీతిగా ఉంటారో, ఎవరైతే భయం, అక్కడ అదే ఉంది కదా, దేవుని యందు భయభక్తులు గలవాడై తన ఇంటి వారిని రక్షణ కొరకు ఒక వాడనే సిద్ధపరిచాను. అందువలన అతడు లోకం మీద నేరాస్థాపన చేసి విశ్వాసాన్ని బట్టి కలుగు నీతికి వారసుడు.
ఇతడు నీతికి వారసుడు. ఆది కాండం చూడు, అతని గురించి చూద్దాం ఒకసారి అమ్మా. 7 అధ్యాయం 7:1.
యెహోవా ఈ తరము వారిలో.
అమ్మా.